నేను కూడా పార్లమెంట్ 10 ఏళ్ళు పనిచేశాను. కానీ ఈరోజు పార్లమెంట్ పెట్టుకున్నారంటే దానికి కారణాలు ఉన్నాయి అని ఒక కులాన్ని కించపరచకుండా నేను త్యాగం చేసి ముందుకు వచ్చాను. తప్పకుండా సుబ్బారెడ్డి గారు మీకు ఏ ప్రామిస్ చేశాడో ఆ ప్రామిస్ కూడా నేను పెడతాను, చేస్తాను. ఇంతకుముందు గతంలో సుజాత ఎమ్మెల్యే ఉన్నప్పుడు డోన్ పరిస్థితి చాలా అనుభవంతో ఉండదు. డోన్ పరిస్థితి చాలా అధ్వానంగా ఉండేది. తాగడానికి నీళ్ళు లేవు, కట్టుకొని ఇల్లు లేవు, రోడ్లు లేవు, రకరకాల అభివృద్ధి చేశాం. ఈరోజు గాంధీ నుండి ఆ రోజు 70 కోట్లు పెట్టి తీసుకొచ్చి ఈరోజు నీళ్ళు ఇస్తామంటే సుజాత ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నా కాబట్టి ఇంటికి చేశాము, ఇల్లు ఇచ్చాం, రకరకాల పరిస్థితులు వచ్చాం. ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు ఇక్కడ మంత్రి, నేను బ్రహ్మాండంగా రోడ్ వేశాను, బ్రహ్మాండంగా హాస్పిటల్ కట్టించాను అని మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నాను, ఫస్ట్ రోడ్లు వేసింది ఎవరు? సుబ్బా అమ్మాయి కానీ పాటలు పాడదాం మనం. దేశ పుట్టినప్పుడు కూడా రాష్ట్రంలో.